శ్రీ శంకర భగవత్పాదుల విరచిత శివానందలహరిలో 6వ శ్లోకము భావము. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గం గణపతియే నమః. ఘటో వా మృత్పిండోప్యణురపి చ ధూమోగ్నిరచలః పటో వా తంతుర్వా పరిహరతి కిం ఘోరశమనం. వృథా కంఠక్షోభం వహసి తరసా తర్కవచసా. పదాంభోజం శంభోర్భజ పరమసౌఖ్యం వ్రజసుధీ. భావం: ఓ శాస్త్ర పండితుడా, కుండ కానీ మట్టి ముద్ద కానీ అణువులు కానీ అగ్ని కానీ పర్వతము వస్త్రము మొదలగు తర్కశాస్త్ర పదములలో ఏవైనా కూడా భయంకరమైన మృత్యువును తొలగింపలేవు. నీవు తర్కశాస్త్రముల కొరకు ఎలా గొంతు చించుకొందువు? శీఘ్రముగా దయాసముద్రుడే అయిన శివుని పాదపద్మములను భజింపుము. గొప్ప ఆనందము అనుభవించి మోక్షమును పొందుము.